ఆదోని పట్టణ ప్రజలకు కమిషనర్ వారి ముఖ్య సూచన. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన సూచనల మేరకు ఆదోని నందు స్వచ్ఛత హి సేవా కార్యక్రమంలో పాల్గొన్న ఆదోని కమిషనర్. ఈ కార్యక్రమంలో ఆదోని మార్కెట్ మెయిన్ రోడ్ నందు క్లీనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదోని కమిషనర్ మాట్లాడుతూ ఆదోని పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ తమ తమ ఇండ్ల దగ్గరి పరిసర ప్రాంతాల్లో శుభ్రంగా ఉంచుకోవాలి, లేదు అంటే వాతావరణ దృష్ట్యా అనారోగ్యానికి గురి కావడం జరుగుతుందని తెలియజేశారు. అలాగే మీ ఇంటి పరిసర ప్రాంతాలు చెత్త చెదారం వంటి వాటితో నిండి సమస్యగా ఉంటే మీ ఏరియా మున్సిపాలిటీ సిబ్బంది వారికి తెలియచేయండి. ఒకవేళ వారు రాకపోతే, ఒకవేళ మీకు స్పందించకపోతే వెంటనే మీ పరిధిలో ఉండే సచివాలయ సిబ్బంది వారికి తెలియచేయండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంది అంటూ ఆదోని కమిషనర్ ఈ సందర్భంగా తెలియజేశారు.
ले गाड़ी सामने ले। అట్లా వెనకాల రా, తొందర వెనకాలకు వస్తే కొద్దిగా బాగుంటుంది, అందరు పడతారు.
కేంద్ర ప్రభుత్వము మరియు రాష్ట్ర ప్రభుత్వం సూచనల ప్రకారము, వారి ఆదేశాల ప్రకారము పట్టణాలలో పరిశుభ్రమైన వాతావరణం కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా వారి ఇంటి చుట్టుపక్కల కానీ లేదంటే ప్రధాన రహదారులు కానీ వాళ్ళు నడాడేటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఎలాంటి చెత్త చెదారం లేకుండా పరిశుభ్రంగా ఉంచుకొని అందరూ ఆర్థికంగా అలాగే ఆరోగ్యంగా ఉండాలని గవర్నమెంట్ ఉద్దేశాలతో ఇచ్చింది. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు ఆదోని పురపాలక సంఘంలో ప్రధానమైనటువంటి మార్కెట్ డైలీ కూరగాయల మార్కెట్లో ఈరోజు స్వచ్ఛతా సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పిస్తూ, అంటే వారు ఉన్నటువంటి ఎక్కడైతే నివాసం ఉన్నారో కానీ లేదంటే వ్యాపారం చేసేటువంటి ప్రాంతాలు కానీ ఇవన్నీ కూడా చుట్టుపక్కల ప్రశాంతంగా పరిశుభ్రంగా ఉంచుకొని దాన్ని అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం కూడా జరిపాము. అలాగే రాబోయే కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుతూ ప్రజల్లో అవగాహన కల్పిస్తూ వారి ఇంటి పరిసరాలతో పాటు ఇంటితో పాటు ఇంటి పరిసరాలు అలాగే ప్రధానమైన రోడ్లు వాళ్ళు తిరిగే ప్రతి చోట కూడా పరిశుభ్రంగా ఉంచుకొని ఆరోగ్యంగా ఉండాల్సిందిగాను వ్యాధుల నుంచి కూడా దూరం ఉండేదానికి అవకాశాలు ఉంటాయి. లేదంటే అనవసరమైన వ్యాధులు అట్లాంటివి తెప్పించినట్లయితే కూడబెట్టుకున్న డబ్బును కూడా ఈ వైద్య ఖర్చు నిమిత్తము ఖర్చు చేసుకునేటువంటి ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరిస్తూ మన ఇంటి నివాస ప్రాంతాలు కానీ, ప్రధాన రోడ్లలో కానీ ఎక్కడ కూడా చెత్తా చెదారము అపరిశుభ్రంగా లేకోకుండా మా మున్సిపల్ వర్కర్లకు సహకరిస్తూ వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములు అయ్యి ఈ పరిశుభ్రమైన ఆదోని మున్సిపాలిటీ పరిశుభ్రమైన వాతావరణాన్ని కల్పించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాను.
సార్, శానిటైజేషన్ సిబ్బంది రాలేకుంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలి ప్రజలు?
అనుకోని పరిస్థితులలో కానీ, లేదంటే వాళ్ళు సెలవు పెట్టిన సమయ సందర్భాలలో వర్కర్ ఆ వీధిలోకి రాలేని పక్షంలో ఇన్ఛార్జ్ వర్కర్ని వేయడం కానీ, లేదంటే దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం ద్వారా మీరు ఆ కంప్లైంట్ చేసేసి నెక్స్ట్ 24 గంటల లోపల ఆ శానిటేషన్ను క్లియర్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, మీ పేరు sir?
Krishna municipal commissioner, Adoni municipality.
Okay, thank you sir.